మనం చూడబోయే అంశము కలెక్టర్ కావడానికి ఐఏఎస్ లేదా ఎస్పీ కావడానికి ఐపీఎస్ ఇలాంటి సివిల్ సర్వీసెస్ సంబంధించిన ఆఫీసర్ కావడం ఎలా అనే విషయం గురించి ఈ వీడియోను సింపుల్గా బ్రీఫ్గా చర్చించుకోబోతున్నాము. చాలామంది మన సొసైటీలో సివిల్ సర్వీసెస్ రాస్తున్నాను అని ఎవరైనా డిగ్రీ విద్యార్థి చెప్పినట్లయితే చాలామంది అతన్ని వెక్కిరించడం జరుగుతుంది. నీ ముఖానికి నీ ఫేస్కు సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ అవుతావా అని ఆ విధంగా డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో డిస్కరేజ్ చేసే వాళ్ళ మాటలు వినకండి. చాలామంది ఇప్పుడున్న కలెక్టర్లలో చూడండి, ఈవెన్ ఓపెన్ యూనివర్సిటీలో కూడా డిగ్రీ చేసి కలెక్టర్లు అయిన వారు చాలామంది ఉన్నారు. పని చేస్తూ ఏరే జాబ్ చేస్తూ కూడా కలెక్టర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది హార్డ్ కాదు, నథింగ్ is impossible. ఈ విషయం గుర్తుంచుకోండి. డిస్కరేజ్ చేసే వాళ్ళను వదిలిపెట్టండి. సో ఒక్కసారి ఆ ప్యాటర్న్ మనకు అర్థమైంది, ఒక్కసారి మనం అప్లై చేసేస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఒక్కసారి ఎగ్జామ్ రాసేస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఆ విషయం గురించి మనము ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాము. అసలు కలెక్టర్ కావడానికి ఐఏఎస్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, ఐపీఎస్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, ఇటువంటి వివరాలన్నీ. ఆఫీసర్ కావడం ఎలా, సివిల్ సర్వీసెస్లో మనకు ఆఫీసర్స్ ర్యాంక్ కావడం ఎలా, దానికి ఎవరు అర్హత ఉండాలి, ఏ కోర్సు చదివి ఉండాలి, ఏ పరీక్ష ఎలా ఉంటుంది, ఎవరెవరు ఎన్నిసార్లు రాయవచ్చు, సిలబస్ వివరాలు మోడల్ పేపర్తో సహా చిన్న వీడియో అయినా సరే డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో వీడియోను కంప్లీట్గా చూడండి. తప్పకుండా ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి. ఈ పరీక్షను ఎవరు నిర్వహిస్తారు? ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ దాదాపు ఎనిమిది వందలు, ఏడు వందలు, వెయ్యి వరకు పోస్టులు ఉంటాయి. ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది యూపీఎస్సీ ద్వారా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే దీనికి సంబంధించిన సెలక్షన్స్ ఉంటాయి. ఈ సివిల్ సర్వీసెస్ సంబంధించిన క్యాడర్స్ అన్నీ కూడా యూపీఎస్సీ ద్వారానే భారతదేశం వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. సో వీడియోను ప్రారంభించడానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన వీడియోలు యూట్యూబ్లో వెతుక్కోకుండా ఆటోమేటిక్గా మీకు కనిపిస్తూ ఉంటాయి. వీలైతే ఇటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ను డిగ్రీ చదివిన మీ మిత్రులందరికీ షేర్ చేయండి వాట్సాప్లో. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. వీడియోకు స్వాగతం. ముఖ్యంగా యూపీఎస్సీ ద్వారా నిర్వహించబడే సివిల్ సర్వీసెస్లో ఎన్ని రకాల పోస్టులు ఉంటాయి? చాలామంది సివిల్స్ రాస్తున్నాము అంటే ఐఏఎస్ లేదో ఐపీఎస్ లేదా ఐఎఫ్ఎస్, ఈ రెండు మూడు రకాల పోస్టులే తెలుసు. దాదాపుగా ఇరవై నాలుగు రకాల క్యాడర్స్కు సంబంధించిన పోస్టులు ఉంటాయి దీంట్లో. ర్యాంకుల వారీగా ఐఏఎస్ కానీ, ఐఎఫ్ఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఆర్ఎస్ కానీ, ఐఏఎస్, ఈ విధంగా ర్యాంకుల ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సివిల్ సర్వీసెస్ సంబంధించిన క్యాడర్కి సంబంధించిన పోస్టులే. ఇక్కడ చూడవచ్చు మీరు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఫస్ట్ ర్యాంక్లో ఉంటుంది. దాని తర్వాత ఐఎఫ్ఎస్ ఫారెన్ సర్వీస్, దాని తర్వాత ఇండియన్ పోలీస్ సర్వీస్ ఎస్పీ కావడానికి, ఈ విధంగా revenue services, defence services, income tax services, railway, ఇటువంటివి చాలా ఉంటాయి. ఈ ఇరవై నాలుగు పోస్టులకు, ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు రకాల పోస్టులకు, కొన్ని వందల్లో ఉంటాయి ఈ పోస్టులు. ఆ ఇరవై నాలుగు రకాల పోస్టులన్నిటికీ మనము ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా సరే ఎలిజిబిలిటీ ఉంటుంది. సివిల్ సర్వీసెస్లో మన ర్యాంక్ను బట్టి ఆ క్యాడర్ని కేటాయించడం జరుగుతుంది. చాలామంది ఐఆర్ఎస్లో, రైల్వే సర్వీసెస్లో వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ రాసి ఐఏఎస్గా లేదా ఐపీఎస్గా వారి కోరికను పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. So nothing is impossible. ఒక్కసారి ఈ వీడియోని చూడండి. ఎవరు అర్హులు సివిల్ సర్వీసెస్ రాయడానికి? ఏదైనా సరే డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు. బీఏ కానీ, బీకామ్ కానీ, బీఎస్సీ, బీఈ, బీటెక్, బీవీఎస్సీ, ఎంబీబీఎస్ ఏదైనా సరే డిగ్రీ లేదా డిగ్రీతో సమానమైన ఎడ్యుకేషన్ పాస్ అయి ఉంటే చాలు. Three years degree or four years degree, five years degree ఏదైనా సరే బ్యాచిలర్స్ డిగ్రీ కంపల్సరీ పాస్ అయి ఉండాలి. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి, యూజీసీ గుర్తింపు, ఏఐసిటి టెక్నికల్ ఎడ్యుకేషన్ అయితే A I C T E, association of Indian universities, ఇటువంటి ఏదైనా సరే గుర్తింపు పొందిన యూనివర్సిటీస్. ఓపెన్ యూనివర్సిటీ అయితే డిఈసి, డెక్ యొక్క గుర్తింపు పొందిన యూనివర్సిటీ. మొత్తానికి భారతదేశంలో గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. లక్కీగా మన తెలుగు రాష్ట్రాల్లో బోకస్ యూనివర్సిటీస్ ఏవి లేవు, కానీ తెలుగు రాష్ట్రాల్లో చేసిన వారు ఎవరైనా సరే గుర్తింపు పొందిన యూనివర్సిటీ చేసిన ద్వారానే చేసిన వారని అనుకుంటున్నాను. సో ఏ డిగ్రీ పాస్ అయి ఉన్నా సరే మీరు కంపల్సరీ అప్లై చేసుకోవచ్చు. ఒక్కసారి మీ లక్ను ట్రై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ ఏముంటుంది? The age limit is minimum twenty one years ఉండాలి. కనీసం ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి. ఆ నోటిఫికేషన్ డేట్ ప్రకారము ఇరవై ఒకటి సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. ట్వంటీ ఇయర్స్, ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు రాయడానికి వీలు లేదు. సో థర్టీ టూ ఇయర్స్ లోపల ఉండాలి. Twenty one to thirty two, between thirty to twenty one ఈ మధ్య రేంజ్లో ఉండాలి. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీలు అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీలకు త్రీ ఇయర్స్ ఉంటుంది. డిఫెన్స్ పర్సన్స్ అయితే త్రీ ఇయర్స్ ఉంటుంది. Ex service men five years, P W D, disabled persons ఎవరైతే వికలాంగులో టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఈ విధంగా నోటిఫికేషన్ను బట్టి రిలాక్సేషన్ లిమిట్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. Minimum maximum twenty one to thirty two. ఆ తర్వాత ఈ రిలాక్సేషన్లు కూడా ఒకవేళ మీరు ఈ రిజర్వేషన్ కేటగిరీలో వస్తే ఇవి కూడా వర్తిస్తాయి. సో ఈ విధంగా మీ ఏజ్ లిమిట్ను బట్టి మీరు కనీసము నాలుగు, ఐదు, ఆరు సార్లు కూడా రాయవచ్చు. అదే కమ్యూనిటీ కేటగిరీని బట్టి తొమ్మిది సార్లు వరకు కూడా రాయవచ్చు. ఒకప్పుడు త్రీ టైమ్స్ మాత్రమే ఎగ్జామ్ రాయడానికి వీలుండేది. ఈ మధ్యకాలంలో పెంచడం జరిగింది. పరీక్షా కేంద్రాలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే పరీక్షా కేంద్రాలన్నీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇండియాలో అన్ని మేజర్ సిటీస్లో దాదాపు ఈ పరీక్షా కేంద్రాలు ఉంటాయి. ముఖ్యంగా మనకు తెలుగులో వీడియో ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల గురించి చెప్తున్నాను. హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇవి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించిన కేంద్రాలు. మెయిన్ ఎగ్జామ్స్ మాత్రం హైదరాబాద్ మరియు విజయవాడ ఈ రెండు సెంటర్స్లోనే ఉంటాయి మెయిన్స్కి సంబంధించినవి.
పరీక్షా విధానము ఇది చాలా ఇంపార్టెంట్. ఈ స్టేజ్ మనకు తెలిసి ఉండాలి. దీంతో పాటు ప్రిలిమినరీ పరీక్షలే ఉంటుంది మెయిన్ పరీక్షలో. దీని ప్రకారం ప్రిపేర్ అయితే ఐఏఎస్ ఇది. ఏదో బుక్కులు పట్టుకొని అన్ని రకాల బుక్స్ చదువుకుంటే సివిల్స్లో ర్యాంక్ సాధించడం చాలా కష్టం. సో ఫస్ట్ వన్ ఉండేది ప్రిలిమినరీ పరీక్ష. సివిల్ సర్వీసెస్ యూపీపీఎస్సి వారి ప్రకారము, యూపీఎస్సి వారి ప్రకారము there are two type of selection stages. Normally three types కూడా అంటారు. ఈ ఇంటర్వ్యూను కూడా చాలామంది థర్డ్ స్టేజ్గా లెక్కేసుకుంటారు. సో ఎగ్జామినేషన్ మాత్రము ప్రిలిమినరీ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామినేషన్ రిటర్న్ ఎగ్జామినేషన్లో ఉంటుంది, ఎస్ఏ టైప్లో ఉంటుంది. దాని తర్వాత మెయిన్స్లో క్వాలిఫై అయిన వారికి ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఈ విధానాన్ని మనము ఫాలో అయితే చాలు. ఫస్ట్ ప్రిలిమినరీ స్టేజ్, దాన్ని క్వాలిఫై అయ్యి మెయిన్స్లోకి వచ్చేసిన తర్వాత ఆ తర్వాత ఇంటర్వ్యూను ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా మనం రాయాల్సిన ఎగ్జామినేషన్స్ మాత్రం ప్రిలిమినరీ అండ్ మెయిన్స్. సో ఇక్కడ మనకు ఈ వీడియోలో మెయిన్స్ గురించి డీటెయిల్గా చెప్పడం లేదు, ప్రిలిమినరీ గురించి డీటెయిల్ చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ స్టెప్ చాలా ఇంపార్టెంట్ స్టెప్. దీంట్లో సెలెక్ట్ అయితే మెయిన్స్లో మీరు ఆటోమేటిక్గా మీ యొక్క ఆప్షనల్ సబ్జెక్ట్ను బట్టి, మీ యొక్క లాంగ్వేజ్ని బట్టి తెలుగులో కూడా ఛాన్స్ ఉంటుంది, హిందీలో, ఇంగ్లీష్లో, ఒకవేళ తెలుగు లిటరేచర్లో ఛాన్స్ ఉంటుంది, పొలిటికల్ సైన్స్ కానీ మీకు ఇష్టమైన సబ్జెక్టు డిగ్రీలో, పీజీలో నార్మల్గా ఉండే సబ్జెక్ట్స్ ఏవైనా సరే పీజీ స్థాయి బుక్కులు మనకు చదువుకుంటే ఈజీ. డిగ్రీ నుండి పీజీ స్థాయి బుక్స్, లేదంటే ఎస్ఎస్సి నుంచి పీజీ స్థాయి చదివితే it is very better, చాలా పనికొస్తుంది మనకు. మీరు ఎంపిక చేసుకున్న సబ్జెక్ట్, మీరు డిగ్రీలో చదివిన సబ్జెక్ట్ అయినా చదవని సబ్జెక్ట్ అయినా సరే ఎంపిక చేసుకున్న సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ ఈజీగా ఉందనుకుంటే ఆ సబ్జెక్ట్ను ఎంపిక చేసుకొని మెయిన్స్ రాసుకోవచ్చు. కానీ ప్రిలిమినరీ కామన్గా ఉండేది ఫస్ట్ స్టేజ్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. దీంట్లో సబ్జెక్ట్ లాంటిది ఏముండదు, అందరికీ కామన్గా ఉంటుంది, బీఏ, బీటెక్, ఎంబీబీఎస్ ఎవరైనా సరే. సో ఆబ్జెక్ట్ టైప్లోనే ఉంటుంది. Very easy question. నార్మల్గా మీరు ఇతర ఎగ్జామ్స్ రాసినట్లే మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు మాత్రమే ఉంటాయి దీంట్లో. Nearly two hundred plus two hundred four hundred marks వరకు ఉంటుంది. ఈ పరీక్ష స్క్రీనింగ్ పరీక్ష మాత్రమే ఉపయోగపడుతుంది. మెయిన్స్ ఎగ్జామినేషన్కు ఎంతమంది అభ్యర్థులు ప్రవేశించాలి దీని ద్వారానే నిర్ణయం చేయడం జరుగుతుంది. దాదాపు పోస్టులను బట్టి మెయిన్స్కు పన్నెండు నుంచి పదమూడు రేట్ల మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. పాస్ అయిన వారందరినీ తీసుకోకుండా మీ యొక్క ర్యాంకులు, మీ యొక్క స్కోర్ను బట్టి ten to twelve percent, thirteen percent వరకు మెయిన్స్ ఎగ్జామినేషన్కు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రిలిమినరీ పరీక్ష వెరీ వెరీ ఇంపార్టెంట్. దీంట్లో స్కోర్ ఎంత వచ్చినా సరే, హండ్రెడ్ పర్సెంట్ వచ్చినా సరే మీ యొక్క ఇంటర్వ్యూ సెలక్షన్లో పనికిరాదు, కానీ మెయిన్స్కి మాత్రము చాలా బాగా పనికొస్తుంది. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఈ సిలబస్ ఉంటుంది మనకు. పేపర్ వన్లో పేపర్ టూ రెండు ఉంటాయి దీంట్లో. ఈ టాపిక్స్ మనం ప్రిపేర్ అయితే చాలు. ఆల్రెడీ నార్మల్గా మనము ఇతర ఎగ్జామ్స్ కూడా ఏపీపీఎస్సి కానీ టీఎస్పీఎస్సి వాటికి కూడా ఇటువంటి టాపిక్స్ ప్రిపేర్ అవుతుంటాము. సో ఆబ్జెక్ట్ టైప్లో ఉంటాయి ఈ టాపిక్స్. పేపర్ వన్ చూడండి, టూ హండ్రెడ్ మార్క్స్ వరకు ఉంటుంది. జాతీయ మరియు అంతర్జాతీయ ప్రాముఖ్యత ఉన్న ప్రస్తుత సంఘటనలు, కరెంట్ అఫైర్స్. దాంతోపాటు history of India and national movement, భారత జాతీయ ఉద్యమం.
దాంతోపాటు ఇండియన్ అండ్ వరల్డ్ జాగ్రఫీ, భారతదేశం మరియు ప్రపంచం యొక్క జాగ్రఫీ. ఆ జాగ్రఫీలో physical geography, social geography, economical geography of India and the world ఈ విధంగా ఉంటుంది. Next one Indian polity, Indian polity and governance, constitution రాజ్యాంగము, political system, Panchayati Raj system, public policy, హక్కులు, సమస్యలు, ఇటువంటివి టాపిక్స్ కవర్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి, పేదరికము, చేరిక, జనాభా, సామాజిక రంగ కార్యక్రమాలు, సోషల్ వర్క్స్, ఇటువంటివి ముఖ్యమైనవి దీంట్లో. Next one environmental ecology, biodiversity and climate change, సాధారణ సమస్యలు, ప్రపంచంలో ఉన్న ఇప్పుడు పర్యావరణ సమస్యలకు సంబంధించిన టాపిక్ కూడా ఉంటుంది. దీన్ని సబ్జెక్ట్ స్పెషలైజేషన్ అవసరం లేదు. దాంతోపాటు జనరల్ సైన్స్, మీకు టెన్త్ క్లాస్ వరకు ఉండే నార్మల్గా ఉండే సైన్స్కి సంబంధించిన అంశాలు కూడా ఈ పేపర్ వన్లో కవర్ కావడం జరుగుతుంది. అందరికీ common paper. Next paper two, అదే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఇది కూడా టూ హండ్రెడ్ మార్క్స్ వరకు ఉంటుంది. కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఉంటుంది, కమ్యూనికేషన్ నైపుణ్యాలతో సహా వ్యక్తిగత నైపుణ్యాలు. నెక్స్ట్ తార్కికము, లాజికల్ అండ్ విశ్లేషణాత్మక సామర్థ్యము, రీజనింగ్ ఉంటుంది. నిర్ణయం తీసుకోవడం మరియు సమస్య పరిష్కారము, సాధారణ మానసిక సామర్థ్యము, మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. ప్రాథమిక సంఖ్య, న్యూమరికల్ ఎబిలిటీ అనవచ్చు దీన్ని. సంఖ్యలు, న్యూమరికల్ ఎబిలిటీ లాస్ట్లో ప్రాథమిక సంఖ్యల్లో ముఖ్యంగా ఉండే మనకు టెన్త్ క్లాస్ స్థాయి మాత్రమే ఉంటాయి. సంఖ్యలు లేదా వాటి సంబంధాలు, పరిమాణం యొక్క ఆర్డర్లు మొదలైనవి. నెక్స్ట్ డేటా వివరణలు, పటాలు కానీ గ్రాఫ్లు, పట్టికలు, డేటా సమృద్ధి మొదలకు టెన్త్ క్లాస్ స్థాయి వారికి మాత్రమే ఉంటుంది. ఇవి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో పేపర్ వన్, పేపర్ టూ. ఈ రెండు పేపర్లో మనకు మంచి స్కోరు సాధించగలిగితే ఆటోమేటిక్గా మెయిన్స్కి సెలెక్ట్ కావడం జరుగుతుంది. మెయిన్స్లో మనకి ఇష్టమైన సబ్జెక్ట్ను తీసుకొని మీరు సివిల్ సర్వీసెస్కు ఈజీగా ఎంపిక కావడానికి ఆస్కారం ఉంది. సో ప్రిలిమినరీ పరీక్షను బాగా ప్రిపేర్ కండి. మెయిన్స్ పరీక్షలో ఇక్కడ ఇవ్వబడిన సూచనలు కొన్ని చూడవచ్చు మీరు. మెయిన్స్ ఎగ్జామినేషన్లో ముఖ్యంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన విషయాలు ఉంటాయి. దాంతోపాటు మనము ఎంపిక చేసుకున్న అంశాలపై కూడా ఉంటాయి. మీ యొక్క జ్ఞానాన్ని పరీక్షించడము అది ఇంపార్టెంట్. మెయిన్స్ మెయిన్ ఎగ్జామినేషన్లో కమ్యూనికేషన్ అండ్ మెమరీ పవర్ దాన్ని ఎక్కువగా గమనిస్తూ ఉంటారు. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది సబ్జెక్టుల వారీగా. దాంతోపాటు పౌర సేవలు, వృత్తికి అను నిత్యం ఉన్న వివిధ విషయాల గురించి అభ్యర్థి యొక్క సాధారణ అవగాహన పరీక్షించడం, నార్మల్గా ఉండే సమాజానికి సంబంధించిన నాలెడ్జ్ను పరీక్షించడం, ఇటువంటి విషయాలు, ప్రాథమిక అవగాహనకు సంబంధించిన విషయాలు, విశ్లేషణ సామర్థ్యం, కొన్ని సమస్యలను ఏ విధంగా విశ్లేషిస్తారు, రాజకీయంగా కాకుండా ఏదో ఒక వైపు నుండి కాకుండా విశ్లేషించే సామర్థ్యం, ఈ విధంగా సామాజిక ఆర్థిక లక్ష్యాలు, లక్ష్యాలపై డిమాండ్లు, అభిప్రాయాన్ని తీసుకునే అంశము, అర్థవంతమైన మరియు క్లుప్తమైన సమాధానాలు ఇవ్వాలి. పరీక్ష కోసం ఐచ్ఛిక సబ్జెక్ట్ పేపర్స్ కూడా ఉంటాయి. మీరు డిగ్రీలో లేదా పీజీలో సబ్జెక్ట్ తీసుకున్నా బెటర్. ఏదైనా సబ్జెక్ట్ సరే, మీకు ఈజీగా అనిపించే సబ్జెక్ట్ ఏదున్నా సరే చాయిస్ చేసుకోవచ్చు. డిగ్రీ పీజీ స్థాయి బుక్స్ మీ దగ్గర ఉండాలి, వాటికి సంబంధించిన ప్రిపరేషన్ అవసరము. సో ఇది మెయిన్స్. మెయిన్స్ గురించి డీటెయిల్గా చెప్పడం లేదు. ఏ డౌట్స్ ఉన్నా సరే ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన డౌట్స్ ఈ ఫోన్ నెంబర్లలో మీరు సంప్రదించవచ్చు. యూపీఎస్సికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఇవి. ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్ డేట్స్ ఉంటాయి. ఆ డేట్స్లో అప్లై చేసేటప్పుడు టెక్నికల్ ప్రాబ్లం ఏదున్నా సరే, ఇంకే వివరాలు ఉన్నా సరే ఈ టెలిఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు. Best of luck. Share చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో బాగుందనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ను మీ తెలుగు మిత్రులందరికీ షేర్ చేసి సహాయపడండి. కోర్సులకు సంబంధించిన అంశాలు, ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు, ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో వాటిని తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. గవర్నమెంట్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కొరకు గూగుల్ సెర్చ్లో S H A M S H dot I N ఈ వెబ్సైట్లో చూడండి. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వీటికి సంబంధించిన కొన్ని నోటిఫికేషన్స్, సెలెక్టెడ్ నోటిఫికేషన్స్ తప్పకుండా వీటిలో ఉంటాయి. Thank you, thank you very much.